హాయ్, నమస్తే. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం. ముందుగా డేట్ చూద్దాం, తర్వాత మార్కెట్ ధరలు, ఈరోజు సరుకులు, మిర్చి రకాలు, క్వాలిటీలు ఏ విధంగా ఉన్నాయి, మార్కెట్ పొజిషన్ ఏంది, మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. డేట్ చూసుకుంటే ఫిబ్రవరి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు, ఈరోజు సోమవారం. సరుకులు అటు రాష్ట్రం నలుమూలల నుంచి కర్నూలు, ప్రకాశం, పల్నాడు, గుంటూరు, అటు కృష్ణా, అటు తెలంగాణ వైపు నుంచి భద్రాచలం దగ్గర దగ్గరగా లక్ష డెబ్బై వేలు బస్తాలు పైన అయితే రావడం జరిగింది. ఇప్పటికీ కూడా ఇప్పుడు మీకు రిపోర్ట్ ఇచ్చే టైంకి కూడా కొన్ని లారీలు దిగుమతి అవుతున్నాయి, మిర్చి లోడ్లు, కొంత స్టాకులు ఉన్నాయి. టోటల్గా ఈరోజు మార్కెట్ ధరలు ఏ విధంగా ఉన్నాయి, మార్కెట్ పొజిషన్ ఏ విధంగా ఉందనేది ఈ వీడియోలో చెప్పుకుంటూ వెళ్దాం. వీడియోలో చూసే ముందు, వీడియో చూస్తున్నప్పుడే మీరు లైక్ చేయటం ద్వారా కొంతమంది రైతు సోదరులకి ఈ వీడియో చేరే అవకాశం ఉంది. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసేద్దాం. మార్కెట్కి అయితే సరుకులు అయితే బాగా వచ్చినాయి, ధరలు ఈ విధంగా ఉన్నాయి. ముందు మనం తేజ మార్కెట్ కాంచి మొదలు పెడదాం. తేజ చూసుకుంటే అటు మీడియం క్వాలిటీలు పదిహేను వేలు కాడి నుంచి పదహారు, పదహారు వేల ఐదు వందలు. మీడియం బెస్ట్లు అయితే పదహారు వేల ఐదు వందలు కాడి నుంచి పదిహేడు వేల ఐదు వందలు, పద్దెనిమిది వేలు. బెస్ట్ అయితే పద్దెనిమిది నుంచి పంతొమ్మిది, పంతొమ్మిది వేల ఐదు వందలు, ఇరవై వేలు జరుగుతుంది. డీలక్స్ అయితే ఇరవై ఒక్క వెయ్యి, ఇరవై ఒక్క వెయ్యి రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందల దాకా అయితే నేను చూశానండి. ఇరవై రెండు వేలు మార్కెట్ నాకైతే కంటిలో కనపడలేదు ఈరోజు. ఎక్కువగా ఇరవై ఒక్క వెయ్యి రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు అంటే ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలు అయితే మార్కెట్ జరిగింది. ఇంకా మార్కెట్ పొజిషన్ మనం కనుక పరిగణనలోకి తీసుకుంటే ఈరోజు కొంత ఎక్స్పోర్ట్ పరంగా కావచ్చు, సరుకుల పరంగా కావచ్చు, కొంచెం మూమెంట్ అనేది అన్ని మిర్చి రకాలకు కూడా ఒక నాలుగైదు వందలు మూమెంట్ అనేది నాకు కొంచెం తగ్గినట్టుగా అనిపించిందండి. తర్వాత మీకు ఎట్లా మళ్ళీ రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది, ఖచ్చితంగా ఏ రేట్లు జరిగినాయి, ఎక్కడి నుంచి ఎక్కడి దాకా జరిగింది అనేది ఖచ్చితంగా తెలియజేస్తాను. ఇంకా three thirty four, super ten ఈ రెండు మిర్చి రకాలు ఒకే విధంగా ఉంటాయి, కానీ కాకపోతే బద్దె టైప్ ఒకటి సూపర్ టెన్ వస్తే థర్టీ ఫోర్లో మాత్రం కొంచెం సన్న కత్త వస్తుంది. దేశవాళ రకాలు అంటారు వీటిని. ఫారిన్ ఎక్స్పోర్ట్ కూడా బాగానే ఉంటుంది, తేజ కానీ థర్టీ ఫోర్లు కానీ. ఇవి మీడియం పదిహేను నుంచి పదహారు, పదహారు వేల ఐదు వందలు, పదహారు వేల ఐదు వందలు కాంచి పదిహేడు వేల ఐదు వందల దాకా మీడియం బెస్ట్లు. బెస్ట్ అయితే పదిహేడు వేల ఐదు వందలు కాంచి పద్దెనిమిది వేల ఐదు వందలు. డీలక్స్లు అయితే పంతొమ్మిది, నాకైతే పంతొమ్మిది పైన క్వాలిటీ కూడా కనపడలేదు, అంత రేటు కూడా నాకు కనపడలేదండి. పంతొమ్మిది వేల వరకు అయితే కొంచెం బెస్ట్ ప్లస్లు దగ్గర దగ్గరగా డీలక్స్లు అయితే చూశాను.
ఇరవై వేలు మార్కెట్ అనేది నాకు కనపడలేదండి వాస్తవంగా. పంతొమ్మిది పంతొమ్మిది వేల ఐదు వందలు జరుగుండొచ్చు, కానీ ఎక్కడన్నా ఒకటి అరలాటు ఎక్కువగా మార్కెట్ పంతొమ్మిది వేలు అయితే మనకు చూశాను. తర్వాత బంగారం, బంగారం విషయానికి వస్తే అటు మీడియం పద్నాలుగు నుంచి పదిహేను, మీడియం బెస్ట్లో పదిహేను నుంచి పదహారు, పదహారు వేల ఐదు వందలు, పదిహేడు, పదహారు వేల ఐదు వందలు. బెస్ట్ అయితే పదహారు వేల ఐదు వందల నుంచి పదిహేడు, డీలక్స్ అయితే పదిహేడు వేల ఐదు వందల నుంచి పద్దెనిమిది. ఎక్కడైనా పద్దెనిమిది అనేది ఎక్కడన్నా ఒక చోట అండి. రైతు సోదరులు గమనించాలి మెయిన్గా క్వాలిటీ పరంగా క్వాలిటీ ఉన్న మిర్చి ఎక్కడన్నా ఒకటి రెండు లాట్లు మాత్రం పది లాట్లలో అక్కడక్కడ జరుగుతాయి. ఎక్కువగా జరిగే మార్కెట్ పదిహేడు వేల నుంచి పదిహేడు వేల వందలు అనుకోవాలి. రైతు సోదరులు గమనించండి. పెచ్చు రేట్లు అనేవి క్వాలిటీని బట్టి నడుస్తుంటుంది, అది కూడా తక్కువ తక్కువ మిర్చి బస్తాలు. తర్వాత రోమి టూ సిక్స్ మీడియం క్వాలిటీలు పద్నాలుగు నుంచి పదిహేను, మీడియం బెస్ట్లు అయితే పదిహేను నుంచి పదహారు, బెస్ట్లు అయితే పదహారు నుంచి పదహారు వేల వందలు, డీలక్స్లు అయితే పదిహేడు, సూపర్ అయితే ఆ పైన అండి పదిహేడు పైన. కొంచెం మూమెంట్ అనేది నాకు ఈరోజు కొంచెం కొద్దిగా తక్కువ అనిపించింది. హడావుడిగా సేల్స్ పరంగా కావచ్చు, హడావుడిగా ఎక్స్పోర్ట్ పరంగా కావచ్చు, క్వాలిటీల పరంగా కొద్దిగా క్వాలిటీలు తగ్గినాయి, రేట్లు కూడా ఒక నాలుగైదు వందలు అన్ని మిర్చి రకాలకు కూడా తగ్గినాయి అనిపించిందండి వాస్తవంగా. తర్వాత షార్క్ అటు పద్నాలుగు నుంచి పదిహేను మీడియం, పదిహేను నుంచి పదహారు మీడియం బెస్ట్లు, పదహారు నుంచి పదిహేడు బెస్ట్లు, పదిహేను నుంచి పదిహేడు వేల వందలు ఎక్కువగా జరిగినాయి డీలక్స్లు. ఆ పైన క్వాలిటీల ప్రకారంగా రెండు మూడు వందల నుంచి నాలుగు వందలు మీకు చెప్పే విషయం డైలీ క్వాలిటీని బట్టి నడుస్తుంది మార్కెట్ అయితే. తర్వాత ఆర్మూరు అటు మీడియం క్వాలిటీలు అయితే పదమూడు నుంచి పద్నాలుగు, పద్నాలుగు నుంచి పదిహేను మీడియం బెస్ట్లు, బెస్ట్లు అయితే పదిహేను నుంచి పదహారు, పదిహేను వేల వందల నుంచి పదహారు, పదహారు నుంచి పదహారు వేల రెండు వందలు, పదహారు వేల మూడు వందలు మాత్రమే చూశానండి నేను వాళ్ళ మార్కెట్లో ఆర్మూరు. క్వాలిటీ పరంగా అంటే ఇంకొక వంద రెండు వందలు సూపర్ క్వాలిటీ అయితే. తర్వాత రకాలు ఈ నాందార్ సీడ్ రకాలకు సంబంధించి two seven five, two six four, two seven nine, ఈ క్లాసిక్, సంగం, ఈ రకాలు ఈ రకాలు మొత్తం కూడా పదమూడు వేలు కానించి పద్నాలుగు వేలు మీడియం, పద్నాలుగు వేలు కానించి పద్నాలుగు వేలు ఎనిమిది మీడియం బెస్ట్లు, పద్నాలుగు వేలు కానించి పదిహేను బెస్ట్లు, డీలక్స్ అయితే పదిహేను వేలు కానించి పదిహేను వేల వందలు, సూపర్ అయితే పదహారు వేలు లోపండి. తర్వాత రకాలు వచ్చేసి షార్క్ అయి చెప్పడం జరుగుతుంది. మామూలుగా పదమూడు పద పదమూడు పద్నాలుగు కాడి నుంచి పదిహేడు పదిహేడున్నర, ఇంకా టూ సెవెంటీ త్రీ కుబేరా, ఈ రెండు రకాలు ఒకే విధంగా ఉంటాయి. టూ సెవెంటీ త్రీ కొద్ది ముదురు రంగు ఉంటుంది, కుబేరా కొద్ది లైట్ రంగు. క్వాలిటీ పరంగా టూ సెవెంటీ త్రీ ఉంటే క్వాలిటీ పరంగా బాగానే ఉంటుంది. కానీ మీడియం క్వాలిటీలు పదమూడు వేలు కంచా పద్నాలుగు మీడియం జరిగితే పద్నాలుగు కాడి నుంచి మీడియం బెస్ట్లు, పద్నాలుగు కాడి నుంచి పదిహేను వేలు దాకా మీడియం బెస్ట్లు అయితే పదిహేను నుంచి పదిహేను వేల ఎనిమిది బెస్ట్లు, పదిహేను వేల ఎనిమిది నుంచి పదహారు డీలక్స్లు. టూ సెవెంటీ త్రీ క్వాలిటీ పరంగా బాగుంటే దాని ధర వేరే ఉంటుంది. తర్వాత బ్యాడిగి రకాలు three double five Byadgi, three double five Byadgi అటు మీడియం పద్నాలుగు నుంచి పదిహేను, పదిహేను వేల ఐదు వందలు మీడియం, పదిహేను వేల ఐదు వందల నుంచి పదహారు వేల ఐదు వందలు మీడియం బెస్ట్లు, పదహారు వేల ఐదు వందల నుంచి పదిహేడు, పదిహేడు వేల ఐదు వందలు బెస్ట్లు, పద్దెనిమిది నుంచి పద్దెనిమిది వేల ఐదు వందలు ఎక్కువగా మార్కెట్లో జరిగినాయండి. పంతొమ్మిది అనే అంకె సంబంధించి క్వాలిటీలు లేవండి. పంతొమ్మిది వేల సంబంధించి క్వాలిటీలో కొంత రైతు సోదరులు గమనించాలి. క్వాలిటీ పరంగా కూడా మార్కెట్ ఒక్కోసారి లేక కొద్దిగా హెచ్చుతగ్గులు అనేవి జరుగుతుంటాయి. మెయిన్గా గుర్తుంచుకోవాల్సింది పద్దెనిమిది పద్దెనిమిది వేల ఎనిమిది వరకు అయితే త్రీ డబల్ ఫైవ్ నేను చూసిన మార్కెట్. పంతొమ్మిది వేల ఇంకా మాత్రం చూడలేదు. క్వాలిటీ పరంగా ఎక్కడ ఉంటే మాత్రం మీకు అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. సెజెంటా బ్యాడ్కి అటు మీడియం పదమూడు నుంచి పద్నాలుగు వేలు జరిగితే పద్నాలుగు నుంచి పదిహేను వేలు, పద్నాలుగు నుంచి పద్నాలుగున్నర మీడియం బెస్ట్లు, పద్నాలుగున్నర నుంచి పదిహేను, పదిహేను వేలు, పదిహేను వేల రెండు వందలు, మూడు వందలు బెస్ట్లు జరిగితే డీలక్స్లు అయితే పదిహేను వేల ఐదు వందల నుంచి పదహారు వేలు వరకు చూశానండి. తర్వాత సువర్ణ బ్యాడ్కి అటు లోయెస్ట్ పద్నాలుగు వేలు అయితే హైయెస్ట్ చూసుకుంటే పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది క్వాలిటీ ప్రకారంగా టాప్ అయితే పంతొమ్మిది వేల ఐదు వందలు, ఎక్కువగా పద్దెనిమిది నుంచి పంతొమ్మిది వేలు దాకా జరుగుతున్నాయి. టూ జీరో ఫోర్ త్రీ కూడా అంతేనండి. అటు పదహారు పదిహేడు వేలు కాడి నుంచి ఇరవై రెండు ఇరవై మూడు క్వాలిటీని బట్టి, ఎందుకంటే కొంత పండు కూడా తగులుతుంది, సైజు తగ్గుతున్నాయి, వీటిని బట్టి అయితే ఇరవై మూడు వేలు ఇరవై నాలుగు వేలు దాకా జరుగుతున్నాయి మార్కెట్లో. ఇంకా ముఖ్యంగా ఇంకా డీడీ కర్నూలు డీడీ మార్కెట్ని బాగా సరుకులు కర్నూలు డీడీ లైక్ చేస్తారు, సేల్స్ బాగుంటుంది. డీడీ ప్రకారం చూసుకుంటే ముందు D D one zero eight one medium పద్నాలుగు నుంచి పదిహేను మీడియం, పదిహేను నుంచి పదహారు, పదహారు వేల ఎనిమిది మీడియం బెస్ట్లు, పదహారు వేల ఐదు వందల నుంచి పద్దెనిమిది దాకా పద్దెనిమిది వేల ఐదు వందల దాకా బెస్ట్లు అయితే డీలక్స్లు అయితే పంతొమ్మిది నుంచి పంతొమ్మిది వేల ఐదు వందల వరకు చూశానండి. ఇరవై వేలు మార్కెట్ నా కంట్లో కనపడలేదు. నేను అయితే క్వాలిటీలు కూడా తగ్గట్టుగా పంతొమ్మిది వేల ఐదు వందలు మార్కెట్ అయితే నాకు చూసిన market D D Devanur deluxe Kurnool D D one zero eight one. తర్వాత రకం three four one. Three four one విషయానికి వస్తే అటు మీడియం క్వాలిటీలు పద్నాలుగు నుంచి పదిహేను, పదిహేను వేలు మీడియం, పదిహేను వేల ఐదు వందల కాంచి పదహారు వేల ఐదు వందల మీడియం బెస్ట్లు, పదహారు వేల ఐదు వందల నుంచి పదిహేడు, పదిహేడు వేల దాకా పద్దెనిమిది వేల దాకా బెస్ట్లు జరిగితే డీలక్స్లు అయితే పంతొమ్మిది నుంచి ఇరవై, టాప్ అయితే నాకు ఇరవై ఒక్క వెయ్యి కనపడిందండి. ఆ పైన నాకు మార్కెట్ కనపడలేదు. త్రీ ఫోర్ వన్ అయితే క్వాలిటీ పరంగా కావచ్చు, లేదంటే కొంచెం ఈ ఇంత సరుకు వచ్చినా కూడా కొద్దిగా మెతక రకాలు కూడా అధికంగా వస్తున్నాయి. నెంబర్ ఫైవ్ కూడా అటు పద్నాలుగు వేలు కాడి నుంచి ఇరవై ఒకటి, సూపర్ అయితే ఇరవై ఒకటిన్నర నాకు మార్కెట్లో కనపడలేదు. అడిగితే వ్యాపారస్తులు అయితే సూపర్ క్వాలిటీ ఉంటే ఇరవై ఒక్క వెయ్యి పైన జరిగే అవకాశాలు ఉన్నాయని చెప్పి అడిగారు. బుల్లెట్ కూడా అటు పద్నాలుగు వేలు కాడి నుంచి పదహారు, పదహారు వేల ఎనిమిది, పదిహేడు వేల లోపు అయితే మార్కెట్ జరుగుతున్నాయి. ఇవండి ఎరుపు రకాలకు సంబంధించి. ఇంకా తాలు విషయానికి వస్తే త్రీ థర్టీ ఫోర్ తాలు, సీడ్ తాలు అటు ఆరు వేలు కాడి నుంచి తొమ్మిది వేలు, పదివేలు దాకా జరుగుతున్నాయి. తేజ తాలు ఎనిమిది వేలు కాడి నుంచి పదమూడు వేలు దాకా, పదమూడు వేలు హైయెస్ట్ రేట్లు పదమూడు వేలు అనేది సూపర్ క్వాలిటీ.
ఇటు ఈ రకాలకు ఏదైనా రంగులున్న తాలు ఇవ్వండి. తర్వాత మళ్ళీ మీకు అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి, అన్ని రకాలకు సంబంధించి లోయెస్ట్ ఎంత, హైయెస్ట్ ఎంత. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, Guntur mirchi marcket యార్డ్.